యువ సినీ హీరో అనిల్ రెడ్డి మొగిలి సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం అలిరాజపేట గ్రామంలో రెడ్డి కుటుంబంలో జన్మించి ఉన్నత చదువులు చదివి సినిమా రంగంలో రాణిస్తూ సినీ హీరోగా ఆరంగేట్రం చేస్తూ తెలంగాణలో సైతం సినీ నటులకు కొదవలేదు అని ప్రపంచానికి చాటి చెబుతూ సినిమా రంగంలో రాణిస్తున్నారు. సమాజ సేవలో తన వంతు పాత్ర పోషిస్తూ యువతకు ఆదర్శంగా నిలుస్తున్నారు. యువ సినీ హీరో అనిల్ మొగిలి ముక్కుసూటి వ్యక్తిత్వం, కష్టపడే తత్వం, సేవాతత్వం కలబోసిన వ్యక్తి. యువ హీరో అనిల్ మొగిలితో స్పెషల్ ఇంటర్వ్యూ.
మీతో మాట్లాడుతూ ఉంటే ఒక రాజకీయ నాయకునితో మాట్లాడినట్టు ఉంది. మీరు భవిష్యత్తులో రాజకీయాలకు వచ్చే ఆలోచనలు ఏమైనా ఉన్నాయా?
ప్రయాణం అనేది ఎటు నుంచి ఎటు పోతుందో ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు. మొదటి సినిమా don't fear అని సాహసం కోనాపురంలో జరిగిన కథ అనే సినిమాను అప్పట్లో సీఎం కేసీఆర్ ఆశీర్వాదాలతో సినిమా రిలీజ్ అయింది.
సినీ ప్రస్థానం ఎలా స్టార్ట్ అయింది?
ప్రతి ఒక్కరు ఎవరైనా సరే గొప్పగా బతకాలి, గొప్పగా ఎదగాలి, 10 మందిలో బాగుండాలని కోరుకుంటారు.
యువతకు మీరు ఇచ్చే సందేశం?
బెగ్గర్స్ అయినప్పటికీ కూడా వాళ్ళకు క్లారిటీ ఇవ్వరు. అలాంటి యువత ఖచ్చితంగా క్లారిటీ ఉంటారని నేను నమ్ముతున్నాను.
సినీ రంగంలోకి వెళ్తా అన్నప్పుడు మీ ఇంట్లో వాళ్ళ స్పందన ఎలా ఉంది?
వాళ్ళకి నేను చాలా రుణపడి ఉన్నా, ఇంకా వాళ్ళ రుణం నేను తీర్చుకోలేదు.
వెండితెర అంటే ఆంధ్రప్రదేశ్ వాళ్ళకే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఈ తెలంగాణకు ఆంధ్రప్రదేశ్కు ఉన్న వ్యత్యాసం?
చిన్నప్పుడు మామూలుగా రోడ్లు లెవెల్ చూస్తూ ఉంటారు, ఇట్లా ఎల్లో కలర్లో పొడుగు ఉంటుంది. నేను అదే కెమెరా అనుకుని దాని ముందు నటించిన సందర్భాలు.
యువ కథానాయకుడు గజ్వేల్ నుండి ఒక సినీ ప్రస్థానాన్ని ఎంచుకొని మన మధ్యలో ఉంటూ సినీ హీరోగా అనిల్ మొగిలి, ఒక యువకుడు సినీ అరంగేట్రం చేసిన మన అనిల్ మొగిలితో మనం ఉన్నాం. నమస్కారం అన్న. మీ గురించి అన్న, మీ గురించి మీ మాటల్లో.
నమస్తే శేఖర్ భాయ్.
నమస్తే సారథి టీవీ ప్రేక్షకులకు నా యొక్క నమస్కారం. నా పేరు అనిల్ రెడ్డి మొగిలి. నా గ్రామం అల్రాజ్పేట్, జగదేవ్పూర్ మండలం, గజ్వేల్ కాన్స్టిట్యున్సీ, సిద్దిపేట డిస్ట్రిక్ట్. నాది వ్యవసాయ కుటుంబం. నా తండ్రి నరసింహారెడ్డి మొగిలి, లలిత, సోదరి అర్చన, శ్రీధర్ రెడ్డి బావ. నా చిన్నప్పటి నుంచి కూడా వ్యవసాయ కుటుంబంలో పెరిగినప్పటికీ కూడా కళల పట్ల మక్కువతో నాకున్నటువంటి శక్తి మేరకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నత విద్యాభ్యాసం డిగ్రీలో సిద్దిపేట కాలేజీలో డిగ్రీ స్టూడెంట్గా చదువుతున్న నేపథ్యంలోనే పార్ట్ టైమ్స్ వర్క్ చేస్తూ కూడా హైదరాబాద్ బస్కి వెళ్ళి సందర్భంలో ఉన్నటువంటి సినిమాలకు సంబంధించి ప్రయత్నాలు చేశాను. ఆ తర్వాత డిగ్రీ తర్వాత ఒక 1 ఇయర్ టీచింగ్, ఆ తర్వాత సెకండ్ టైం వైఎస్ గారి ఎలక్షన్స్కి అప్పుడు అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్గా పనిచేసి తర్వాత ఎంబీఏ పూర్తి చేశాను. ఈ నేపథ్యంలోనే సకల జనుల సమ్మె అని తెలంగాణ ఉద్యమం మొదలైంది. ఆ సమయంలోనే మాకు అవకాశాలు ప్రారంభమయ్యాయి. అప్పుడు పంజాగుట్టలో Telangana film chamber of commerce అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు అక్కడ కొత్త వారికి, తెలంగాణ వారికి అవకాశాలు ఇస్తున్నారనగానే మా మిత్రుల దగ్గర నుంచి ఓ 50-100 రూపాయలు తీసుకొని బయలుదేరి అక్కడ వారితో కలిసి వారితో మాట్లాడి అక్కడ ఆర్టిస్ట్ సెలక్షన్స్లో మా సార్ రాజ్కుమార్ గారు ఉంటారు, తను తీసుకొని అక్కడ నుంచి సినీ ప్రస్థానం ప్రయత్నం చేస్తూ చేస్తూ ఒక్కో సినిమా ఒక్కో సినిమా అంటే రకరకాల సినిమాల్లో కెమెరా ముందు అనుభవాన్ని సంపాదించుకొని కెమెరా ముందు ఎలా ప్రవర్తించాలో నేర్చుకొని ఒక్కో సినిమా చేస్తూ మొదటి సినిమా don't fear అని, తర్వాత Bikku Rathod and Swathi I love you, ఆ తర్వాత గుర్తుపట్టే సినిమాలు సాహసం, గోపిచంద్ గారి సినిమాలో పాకిస్తాన్ రోల్లో చంద్రశేఖర్ రెడ్డి గారు ఇచ్చారు అవకాశం. అండ్ ఆ తర్వాత నాయకి త్రిష గారి సినిమా బోవి మిట్టపల్లి సిద్దిపేట వాస్తవ్యులు వారి దర్శకత్వం చేశాను. సాహసం తర్వాత నాయకి తర్వాత రీసెంట్లీ ఉగ్రం సినిమా అల్లరి నరేష్ గారి సినిమాలో one of the police department role చేశాను. హీరోగా ఇలా పాత్రలు చేస్తూ చేస్తూ కూడా ప్రయత్నాలు చేస్తూ చేస్తూ రకరకాల స్ట్రగుల్స్ 100% ఉంటాయి. కెమెరా ముందు కెమెరా బ్యాక్ చాలా తేడా ఉంటుంది. ఆ స్ట్రగుల్స్ పడుతూ మా కుటుంబ, ముఖ్యంగా నా తల్లిదండ్రుల సహకారంతో వాడు ఎప్పటికైనా అనుకున్న సాధిస్తాడు, వాళ్ళు వీళ్ళు అంటుంటారు కదా ఎంబీఏ చదివినాం అదో ఏదో నౌకరీ చేసుకొని జాబ్ చేసుకుంటే ఈ పాటికి లగ్గం అయిపోయి ఇంకా మంచిగా ఉంది, మంచి ఉద్యోగం చేద్దాం అంటుంటారు. బట్ వాళ్ళు నమ్మింది ఏంటంటే నాకు నచ్చింది వాడు చేసుకుంటే బాగుంటుందని నమ్మి, ముఖ్యంగా నా సోదరి అర్చన కానీ నా కుటుంబ సభ్యులందరూ కూడా సహకారంతో 2019లో కోనాపురంలో జరిగిన కథ అనే సినిమా ఇక్కడ గజ్వేల్ వాస్తవ్యులు నిర్మాతలు మచ్చ వెంకటరెడ్డి గారు అండ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి సన్నిహితులు నమ్మిన శిశువులు భట్టు అంజిరెడ్డి గారు ఇద్దరు కూడా కలిసి ఆ సినిమా పూర్తి అవుతూ ఉన్న సందర్భంలో వేరే ప్రొడ్యూసర్ ఉండే ఎందుకు ఇలా డిలే అవుతుంది అనిల్ భాయ్ అని వాళ్ళు అడగడం, ఇలా సమస్య ఉందని చెప్పగానే ఆ ప్రొడ్యూసర్ నుంచి సినిమా టేకప్ చేసుకొని వాళ్ళ బ్యానర్లో డబ్బులు పెట్టి కొత్త వ్యక్తిని చూడకుండా ఏమవుతుందని ఆలోచించకుండా డబ్బుల కోసం ఆలోచించకుండా వీని కళను బయట తీసుకొచ్చే ప్రయత్నంలో భట్టు అంజిరెడ్డి గారు, మచ్చ వెంకటరెడ్డి గారు కోనాపురంలో జరిగిన కథ అనే సినిమాను పూర్తి చేసి సీఎం కేసీఆర్ గారి ఆశీర్వాదాలతో, అప్పట్లో సీఎం కేసీఆర్ గారి ఆశీర్వాదాలతో సినిమా రిలీజ్ అయింది. అండ్ అదే సేమ్ అదే ప్రొడ్యూసర్స్ మన భట్టు అంజిరెడ్డి గారు, మచ్చ వెంకటరెడ్డి గారు అండ్ పెద్దంబర్పేట పెద్దలు కంచర్ల సత్యనారాయణ మహేష్ గౌడ్ గారిని కలిసి ఇప్పుడు మరో సినిమా జాన్ జిగిరి అని అతి త్వరలో ప్రేక్షకుల ముందు రాబోతుంది.
అనిల్ మొగిలి గారు, మీ సినీ ప్రస్థానం ఎలా స్టార్ట్ అయింది?
యాక్చువల్లీ నాలుగో క్లాస్లో ఉన్నప్పుడు, నాలుగో క్లాస్ నుండే సినిమా అంటే నాకు ఇష్టం ఉండే. స్కూల్లో కూడా చదువులో ఓకే, 10th క్లాస్లో 520 మార్క్స్ వచ్చాయి. బట్ చదువుతో పాటు కల్చరల్ యాక్టివిటీస్లో నాకు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండేది. పాటలు పాడడం, డ్యాన్స్ చేయడం, యాక్టింగ్ చేయడం, స్క్రిప్ట్లు రాయడం, అలా ఆ విధంగా వ్యక్తిగతంగా అభిలాష చేస్తూ ఎప్పటికైనా ఒక యాక్టర్ అవ్వాలని, ఒక నటుడు అవ్వాలని గొప్పగా ఎదగాలని ప్రయత్నంలో భాగంగా నాలుగో క్లాసు, ఐదో క్లాస్ నుంచి ప్రయత్నం చేస్తూ 10వ క్లాస్ పూర్తయిన తర్వాత సిద్దిపేట కాలేజీలో డిగ్రీ చదువుతున్న సందర్భంలో అక్కడ నుంచి నా ఆలోచన ఇంకా కొంచెం పెద్దగా అయ్యి ఆ రకంగా హైదరాబాద్ ప్రయాణాలు చేస్తూ చిన్నగా ఆ రకం మొదలై.
మొగిలి గారు, యువతకు మీరు ఇచ్చే సందేశం?
Sir, actually first of all ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇవాళ రేపట్లో మనం రోడ్డుపై వెళ్తుంటే ఎవరైనా బెగ్గర్స్ ఉంటారు. వారికి ఒక క్లారిటీ, ఒక 10 రూపాయలు 5 రూపాయలు అయినా వాళ్ళు ఈ మధ్యకాలంలో మెన్షన్ చేస్తారు. అంటే వాళ్ళకి ఏం కావాలో వాళ్ళు అంత క్లారిటీ ఇవ్వరు. బెగ్గర్స్ అయినప్పటికీ కూడా వాళ్ళకి క్లారిటీ ఇవ్వరు. అలాంటి యువత ఖచ్చితంగా క్లారిటీ ఉంటారని నేను నమ్ముతున్నాను. కాకపోతే వాళ్ళ క్లారిటీతో పాటు వాళ్ళకు ఉన్నటువంటి కంఫర్ట్ చూసుకొని, వాళ్ళ ఇంటి నుంచి వాళ్ళకి సపోర్ట్ తీసుకొని, సపోర్ట్ ఇవ్వనప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళకు ఆయన లక్ష్యాన్ని స్పష్టంగా చెప్పగల సామర్థ్యాన్ని పెంచుకొని, వాళ్ళు ఏ రంగమైనా సరే, కళారంగమా లేదా రాజకీయ రంగమా లేదా స్పోర్ట్స్ సంబంధించిన ఉన్నత ఉద్యోగాల, పోలీస్ ఆఫీసర్ ఏదైనా సరే అన్నం పెట్టేది. ప్రతి ఒక్కరు ఎవరైనా సరే గొప్పగా బతకాలి, గొప్పగా ఎదగాలి, 10 మందిలో బాగుండాలని కోరుకుంటారు. అలాంటి యువత కూడా ఊహించుకోవడం వేరు, ప్రాక్టికల్గా అనుభవించడం వేరు. కాబట్టి ఊహించుకోకుండా ఖచ్చితంగా ఏ టార్గెట్ అయితే మీ టాలెంట్ ఏంటో మనం ముందు మనం గ్రహిస్తే 50% మనం అచీవ్ అయినట్టు. నేను ఇందుకే పనికొస్తా, ఇది నాతో అవుతుంది, ఇది నేను చేయగలుగుతా అని నమ్మకం నీలో నీకు ఉండి, తర్వాత నీలో నీకు నమ్మకం ఉన్నప్పటికీ కూడా వాళ్ళు వీళ్ళు అదో మాట ఏదో మాట అన్నట్లు మనం డిసప్పాయింట్ కావద్దు. వాళ్ళు ఎప్పుడు మారుతారంటే నువ్వు ప్రూవ్ చేసుకున్నప్పుడు. వాళ్ళు ఒకరు అనగానే మనం వెనక్కి తగ్గితే మనం ప్రూవ్ చేసుకోలేం. కాబట్టి నీ క్లారిటీ నువ్వు మెన్షన్ చేస్తూ ఎన్ని దెబ్బలు వచ్చినా ఎదుర్కొంటూ మనం ముందుకు వస్తూ వస్తూ ఖచ్చితంగా ఉంటే అది ఏ రంగంలోనే ఖచ్చితంగా సిన్సియర్గా పనిచేస్తే ఖచ్చితంగా అవుతుందని నమ్ముతాను.
మీరు ఉన్నత చదువులు చదివి సినీ రంగంలోకి వెళ్తా అన్నప్పుడు మీ ఇంట్లో వాళ్ళ స్పందన ఎలా ఉంది?
యాక్చువల్లీ అది 100% మంచి క్వశ్చన్ సార్. ఎందుకంటే ఉన్నత చదువులు చదువుతున్నాను, చదువుకోవడానికి ముందే నేను సినిమాలో ప్రయత్నం మొదలుపెట్టాను. ఎంబీఏ వరకు పూర్తి చేశాను, మెరిట్లో పాస్ అయ్యాను. బట్ వాళ్ళు కూడా చిన్నప్పటి నుంచి నా టాలెంట్ని యాక్సెప్ట్ చేశారు. అంటే చిన్నప్పుడు 4వ క్లాస్లో మాట్లాడిన దానికి, 10వ క్లాస్లో మాట్లాడిన దానికి, డిగ్రీకి వచ్చి ఎంబీఏకి మాట్లాడిన దానికి అదే మాట్లాడుతూ వస్తున్నా. బట్ వయసు రీత్యా అప్పుడు చెప్తే ఏదో అనుకుని తర్వాత వయసు పెరిగినా కూడా అదే పట్టుదలతో ఉన్నప్పుడు వాళ్ళు గమనించారు. సరే ఏమన్నా కానీ నచ్చిన దాంట్లో పోతాడు, అండ్ టాలెంట్ ఉంది, స్పష్టంగా మాట్లాడగలుగుతాడు, యాక్ట్ చేయగలుగుతాడు, అనుకున్న లక్ష్యం సాధించగలుగుతాడు అనుకున్నారు. కానీ ఇరుగు పొరుగు వాళ్ళు వీళ్ళు చుట్టాలలో కలిసినప్పుడు ఎందుకు ఎంబీఏ చేసిండు కదా, ఉద్యోగం చేసుకుంటే అయిపోతుంది అని వాళ్ళు వీళ్ళు అన్నప్పుడు కొంచెం మనసు తల్లిదండ్రులు బాధపడి ఉంటుంది. బాధపడ్డప్పుడు కూడా వాడు పట్టిన పట్టు పడతాడు, వాడు అనుకున్నది సాధిస్తాడని నమ్మింది నా తల్లిదండ్రులు. నా తల్లిదండ్రులతో పాటు నా సిస్టర్ అర్చన రెడ్డి, మా బావ శ్రీధర్ రెడ్డి ఉంటారు, జయదేపూర్ వాస్తవ్యులు. వాళ్ళు కూడా నా చెల్లె నాకు అక్కలా నిలబడి అన్ని రకాలుగా ఒక్కొక్క మెట్టులో ఏ విధంగా అయితే సహాయాలు చేసి వారు కూడా నాకు బ్యాకప్ చేశారు. వారితో పాటు ముఖ్యంగా నా కుటుంబం ఎంతనో నా మిత్రులు, చిన్నప్పటి నుంచి 10వ క్లాస్ నుంచి ఇంటర్ నుంచి డిగ్రీ వరకు ఉన్న రకరకాల స్థాయిలో ఉన్న చాలామంది మిత్రులు, పేర్లు చెప్తే ఒక 10, 20, 30 ఉంటాయి. అందరూ కూడా ఒక్కొక్క మెట్టులో వాళ్ళు ఒక్కొక్క మెట్టులా మోల్డ్ అయ్యి నన్ను ఎక్కించుకుంటూ ఎక్కించుకుంటూ ఇందాక వచ్చారు. వాళ్ళకి నేను చాలా రుణపడి ఉన్నా, ఇంకా వాళ్ళ రుణం నేను తీర్చుకోలేదు. తీర్చుకునే అవకాశం, అదృష్టం త్వరలో సినిమాలో సక్సెస్ అయ్యి, ఓవరాల్గా లైఫ్లో సక్సెస్ అయ్యి వారి కృతజ్ఞత, వారి రుణం తీర్చుకునే అదృష్టం కోసం ఎదురు చూస్తున్నాను.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక వెండితెర అంటే ఆంధ్రప్రదేశ్ వాళ్ళకే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు మా మధ్యలో ఉంటూ మా మధ్యలో తిరుగుతూ మీరు హీరోగా వెళ్ళారు. ఈ తెలంగాణకు ఆంధ్రప్రదేశ్కు ఉన్న వ్యత్యాసం?
యాక్చువల్లీ కలమ్మ తల్లి అనేది ఒక ప్రాంతానికి మాత్రమే పరిమితం కాదని నేను నమ్ముతా. అది ఆంధ్రప్రదేశ్ కానీ, తెలంగాణ కానీ, తెలుగు రాష్ట్రాలు కాకుండా నార్త్ కానీ, సౌత్ కానీ. అయితే మనకు మన సాంప్రదాయం ప్రకారం, మనకున్న పరిధి ప్రకారం మన ప్రాంతంలో ఎంతవరకు దాన్ని ఎంటర్టైన్ చేస్తున్నారు, ఎంతవరకు ఆ వైపు చూశారు అన్న దాన్ని బట్టి ఆ రకంగానే ఆంధ్ర తెలంగాణలో కళాకారులు కొంచెం తారతమ్యాలు వచ్చాయి. ఆంధ్రాలో మొదటి నుంచి సినిమా అంటే సినిమా భక్తులు, సినిమా ప్రేమికులు, సినిమా కల్చర్ అనేది మొదటి నుంచి చాలా బాగుండేది. తెలంగాణలో కొంచెం తక్కువ, ఆ వ్యవసాయంలాగా చూస్తాం సినిమాను కూడా. ఆ సినిమాలు అనగానే ఒక రకమైన భావన వల్ల అటువైపు ఆలోచించే నిర్మాతలు కానీ దర్శకులు కానీ తక్కువ ఉండడం వల్ల ఆటోమేటిక్గా కళాకారులు తక్కువ వచ్చారు. బట్ ఈరోజు తెలంగాణ ఆంధ్ర అనే వ్యత్యాసాలు ఏమీ లేవు. టాలెంట్ నీలో ఉంటే మనం ఎక్కడైనా చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ అర్జున్ రెడ్డి అనే సినిమా ద్వారా వచ్చినటువంటి సందీప్ రెడ్డి వంగ గారు ఇక్కడ చేసి ఆయన నార్త్కి వెళ్ళిపోయి ఇప్పుడు హాలీవుడ్ రేంజ్కి వెళ్ళే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఆయన తెలంగాణ పరిమితం కాకుండా ఆయన టాలెంట్ ఎక్కడ ఉంటే అక్కడ వరకు వెళ్తున్నారు. కాబట్టి ఆంధ్ర తెలంగాణ కాకపోతే రాష్ట్రం ఏర్పడిన తర్వాత మాత్రం చాలా వరకు బెటర్మెంట్స్ వచ్చి తెలంగాణ భాష యొక్క విలువ పెరిగింది. తెలంగాణ భాష లేని సినిమాలు లేవు. తెలంగాణ భాష మాట్లాడటానికి వర్క్ హౌస్లు పెట్టుకుంటున్నారు, వర్క్ రూమ్స్ పెట్టుకుంటున్నారు. అలాంటి తాపత్రయం పడి తెలంగాణ భాషలో అందరూ హీరోలు కూడా మాట్లాడి ప్రజల మన్నన పొందుతున్నారు. ఇదన్నింటి కారణం మాత్రం 100% తెలంగాణ సాధించిన కేసీఆర్ గారు. వారి ద్వారానే తెలంగాణలో చాలామంది కళాకారులు వెలుగులోకి వచ్చారు. పరోక్షంగా ప్రత్యక్షంగా చాలామంది మీద ఇన్ఫ్లుయెన్స్ చూపించి చాలా పాజిటివ్గా వచ్చింది. ఇప్పుడైతే ఆల్ are equal, అందరూ కూడా అద్భుతంగా ముందుకు వస్తున్నారు.
మొదటి సినిమా, మీ మొదటి అనుభవం గురించి చెప్పండి.
యాక్చువల్లీ నాకు కెమెరా ముందు నటించాలి, కెమెరా ఎటు ఉంటుందో చాలాసార్లు ఇట్లా దేవులాడేటోడిని. చిన్నప్పుడు మామూలుగా రోడ్లు లెవెల్ చూస్తూ ఉంటారు, ఇట్లా ఎల్లో కలర్లో పొడవు ఉంటుంది. నేను అదే కెమెరా అనుకుని దాని ముందు నటించిన సందర్భాలు ఉన్నాయి. అట్నుంచి మా గ్రామ మిత్రుడు స్వామి వెంకట్ గారని నా మొదటి లఘు చిత్రం లైఫ్ is white paper అనే షార్ట్ ఫిల్మ్ నాకు అవకాశం ఇచ్చారు. అది నా మొదటి అనుభవం. వారికి ఈ సందర్భంగా కృతజ్ఞతతో ఉన్నాను. ఆ తర్వాత సినిమాలకు వచ్చేటప్పటికి don't fear అనేది మొదటి సినిమా. తదనంతరం నిదానంగా 1 by 1 1 చేస్తూ ఆ సినిమాలో గుర్తింపు రాకున్నా కూడా కెమెరా ముందు ప్రవర్తించే విధానం, కెమెరా ముందు ఏ విధంగా యాక్ట్ చేయాలన్న ఒక రకమైన సబ్జెక్ట్ నేను నేర్చుకున్నాను. ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉంది. సందర్భంగా వస్తూ వస్తూ ఇప్పుడు త్వరలో జాన్ జిగిరి అనే సినిమా ద్వారా ప్రేక్షకుల ముందు మరోసారి హీరోగా రాబోతున్నాను.
సినీ రంగంలోకి రావడానికి మీకు ఇన్స్పిరేషన్ ఎవరు?
100% కష్టపడి ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చిన ప్రతి హీరో, ప్రతి ఒక్క అప్కమింగ్ హీరోకి ఇన్స్పిరేషన్గా ఉంటారు సహజంగా. దాంట్లో నాకు వ్యక్తిగతంగా చాలా ఈజీ ఉన్నటువంటి రవితేజ గారు అంటే నాకు చాలా ఇష్టం. వారి నుంచి నేను చాలా నేర్చుకుంటాను. పరోక్షంగా వారికి నేను ఏకలవ్య శిష్యుడిగా నేను చెప్పుకోవచ్చు. సో వారు నా ఇన్స్పిరేషన్, నా ఆదర్శం.
అభిమాన నటీనటులు ఎవరో చెప్తారా?
100% అభిమాన నటినట్లు అంటే ఎవరైతే అద్భుతంగా నటిస్తున్నారో వాళ్ళ నుంచి మేము నేర్చుకోగలిగినప్పుడు వారి పట్ల మాకు అభిమానం ఆటోమేటిక్గా వస్తుంది. ఉదాహరణకు తీసుకోవాలంటే కమల్ హాసన్ గారు సీనియర్స్ వస్తే, చిరంజీవి సార్ అండ్ మన ఇందాక చెప్పినట్టు రవితేజ గారు అండ్ రజనీకాంత్ గారు వాళ్ళు సీనియర్స్. అండ్ అప్కమింగ్ ఇప్పుడు వస్తున్న వాళ్ళు చాలామంది యాక్టర్స్ ఉన్నారు, వాళ్ళందరూ అద్భుతంగా చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ హీరోయిన్స్కి వస్తే రమ్యకృష్ణ గారు, సౌందర్య గారు ఒక గొప్ప నటులు, వారికి అన్ని రకాల అద్భుతంగా ఉంటారు. ఇప్పుడు యంగ్ జనరేషన్లో ఇప్పుడు అద్భుతంగా చేస్తున్నారంటే తెలుగు అమ్మాయిగా, ఆంధ్ర తెలుగు కాకుండా తెలుగు వచ్చిన అమ్మాయిగా అద్భుతంగా చేస్తున్నటువంటి శ్రీలీల గారు అంటే చాలా అభిమానం. భవిష్యత్తులో ఆ విధంగా పేరు దొరికి కలిసి యాక్టింగ్ చేసే అవకాశం వస్తే కూడా ఎదురు చూస్తూ ఉంటాం.
సినీ రంగంలోకి రావడానికి మీకు ఇన్స్పిరేషన్ ఎవరు?
వారి నుంచి నేను చాలా నేర్చుకుంటాను. పరోక్షంగా వారికి నేను ఏకలవ్య శిష్యుడిగా నేను చెప్పుకోవచ్చు.
అందంగా ఉన్నారు. మీకు అత్యంత సన్నిహితంగా ఎవరైనా ప్రపోజల్ చేసిన సందర్భాలు ఏమైనా?
కాకపోతే వాస్తవానికి సమాజానికి సినిమాకి చాలా తేడా ఉంటుంది. కాకపోతే చాలామంది బయట ఉండి అనుకుంటారు సినిమా ఇండస్ట్రీలో రకరకాలుగా ఏదో రకరకాల ఎలిగేషన్స్ ఉంటాయని.
సినీ ఇండస్ట్రీ కాకుండా రాజకీయ ప్రస్థానం కూడా కనిపిస్తుంది.
నా స్థాయికి ఒక గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చిన వ్యక్తికి సినిమా విడుదల అనేది చాలా పెద్ద విషయం. దాదాపు 35 థియేటర్లో సినిమా రిలీజ్ అయింది. ఆయన ప్లేట్లకించి కూడా అన్నం పెట్టే అంత గొప్ప వ్యక్తిత్వం. అలాంటి వ్యక్తికి ఇప్పుడే కాదు, నా ఆఖరి నిమిషం చనిపోయేంత వరకు కూడా వారి పాదాల దగ్గర ఉంటూ నిజాయితీగా కృతజ్ఞతతో ఉంటాను.
ఈ ప్రాంతంలో సినిమా షూటింగ్లు కనిపిస్తూ ఉన్నాయి, దానికి గల కారణం?
ఇప్పుడు కొండపోచమ్మ రిజర్వ్ అయిపోయిన షూట్కి వెళ్తే అది వేరే కంట్రీలో ఎక్కడో ఉన్నట్టు విజువల్స్ వస్తున్నాయి.
మీరు యువకుడు, అందంగా ఉన్నారు. ఈ సినీ ప్రస్థానంలో మీకు అత్యంత సన్నిహితంగా ఎవరైనా ప్రపోజల్ చేసిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
యాక్చువల్లీ అందంగా ఉండడం తల్లిదండ్రుల గిఫ్ట్, అదే నా మెటీరియల్, అదే నా పెట్టుబడి అనుకుంటా. కాకపోతే వాస్తవానికి సమాజానికి సినిమాకి చాలా తేడా ఉంటుంది. సినిమా ఇండస్ట్రీలో చాలా ప్రొఫెషనల్గా వారి వారి పని వరకు చేసుకుని వెళ్తారు. అవుట్ ఆఫ్ ఎమోషన్స్ కానీ అలా కానీ అస్సలు ఉండదు. కాకపోతే చాలామంది బయట ఉండి అనుకుంటారు సినిమా ఇండస్ట్రీలో రకరకాలుగా ఏదో రకరకాల ఎలిగేషన్స్ ఉంటాయని. అవన్నీ చాలా తప్పు. ఎందుకంటే 100% ఎవరి పని వాళ్ళు చేసి డెడికేటెడ్గా ఉంటూ ఎలాంటి లైఫ్లో అప్కమింగ్ వస్తున్న వారు కానీ, నాలాంటి వారు కానీ, ఆల్రెడీ ఉన్నవాళ్ళు కానీ ఎంత అద్భుతంగా డిసిప్లిన్గా, సిన్సియర్గా, హార్ట్ఫుల్గా సినిమాలో నటించాలి, కెమెరా ముందు నటించాలి, బట్ లైఫ్లో కాదు. వ్యక్తిత్వం కాపాడుకున్న రోజులు భవిష్యత్తు చాలా బాగుంటుంది.
మీరు హీరోగా నటించిన చిత్రాలు ఎన్ని? ఇప్పుడు వచ్చేటి ఏమైనా ఉన్నాయా?
యాక్చువల్లీ హీరోగా నేను 2011లో don't fear అనే చిన్న సినిమాలో హీరోగా చేశాను.
అండ్ రీసెంట్లీ 2019లో కోనాపురంలో జరిగిన కథ అని బిగ్ బాస్ సోహెల్ అండ్ నేను కలిసి కాంబినేషన్స్లో వన్ ఆఫ్ the హీరోగా చేశాను. అండ్ ఇప్పుడు అతి త్వరలో ప్రేక్షకుల ముందు రాబోతున్న cinema John Jigiri, youthful romantic and action movie అద్భుతంగా ఉండబోతుంది. మరో అర్జున్ రెడ్డి, బేబీ లాంటి సినిమాలకి అపోజిట్లో అర్జున్ రెడ్డి లాగా ఉండబోయే కంటెంట్ యూత్కి మాత్రం చాలా అద్భుతంగా పనిచేసిన సినిమా 100% సక్సెస్ఫుల్గా ఉంటుందని ఆశిస్తున్నాను.
సినీ ఇండస్ట్రీ కాకుండా రాజకీయ ప్రస్థానం కూడా కనిపిస్తుంది. ఈ మధ్యకాలంలో బట్టు అంజిరెడ్డితోటి మీరు సన్నిహితంగా కనిపిస్తూ ఉన్నారు. వారితో మీకు పరిచయం ఎలా స్టార్ట్ అయింది?
Thanks for making a wonderful question. Actually తిన్నరేవు మరవద్దు అంటారు, నీతెంతనో బరకదంత అంటారు. వారు వ్యక్తిగతంగా రాజకీయ నాయకులు, అద్భుతమైన వ్యక్తి. నేను నా కోనాపూర్ణ చిన్న కథ అనే మొదటి సినిమా ఆల్మోస్ట్ పూర్తయి రిలీజ్కి నోచుకున్న సందర్భంలో ఇలా ఇబ్బంది ఉంది అన్న అని చెప్పి వారిని సంప్రదించడం జరిగింది. ఓకే అనిల్ భాయ్, మీరు చాలా దినాల నుంచి కష్టపడుతున్నారు, అది మా దృష్టిలో కూడా ఉంది, మరి ఎట్లా చేస్తే మరి బయట పడుతూ ఏందని అడిగారు. అడిగితే ఈ విధంగా మరి ఆ ప్రొడ్యూసర్ అనేది కొంచెం ఇబ్బందులు ఉన్నారు, అక్కడ నుంచి మనం సినిమా తీసుకొని మన బ్యానర్లో మార్చుకొని రిలీజ్ చేసుకుంటే బయటపడతామన్నా అని చెప్పగానే వారు ఇంకో మన అన్నయ్య మచ్చ వెంకరెడ్డి గారితో కలిసి బట్టు అంజిరెడ్డి గారు, వారు సీఎం కేసీఆర్ గారికి సన్నిహితులు, నమ్మిన బంటు, గత 15 సంవత్సరాల నుంచి వారికి 100% ట్రస్ట్ వర్తి పర్సన్. అలాంటి వ్యక్తి నన్ను కన్సిడర్ చేయడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. బేసికల్లీ నేను హనుమాన్ భక్తుని, ఆ దేవుడు రాక ఈయన రూపంలో వచ్చినట్టు నేను ఫీల్ అవుతూ ఉంటాను ఎప్పటికీ. అంజిరెడ్డి గారు ఆ సినిమాని టేకప్ చేసి అంతటితో ఆగకుండా సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి సంతోష్ కుమార్ గారితో లాంచ్ చేయించి నా స్థాయికి ఒక గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చిన వ్యక్తికి సినిమా విడుదల అనేది చాలా పెద్ద విషయం. దాదాపు 35-35 థియేటర్లో సినిమా రిలీజ్ అయింది. అప్పటి నుంచి నాకు అన్నం పెట్టిన వ్యక్తిగా, నాకు సొంత పెద్దన్నలాగా వారిని చూస్తూ నా కుటుంబంలో ఒక వ్యక్తిగా ప్రతి విషయాన్ని వారితో పంచుకుంటూ, వారు కేసీఆర్ గారికి మరి ఏ విధంగా నిజాయితీగా ఉంటున్నారో నేను వారి పట్ల అదే నిజాయితీగా ఉంటూ వారితో పాటు వారికి సంబంధించిన పనులు పర్సనల్గా నా వంతు భాగస్వామ్యంగా, నా వంతు కృతజ్ఞత భావంతో చేస్తున్నాను. అది బయట నుంచి చూస్తే రాజకీయాల్లో ఉన్నట్టు కనిపిస్తుంది, బట్ నేను నా అన్నయ్యకి, నాకు అన్నం పెట్టిన అమ్మ లాంటి వ్యక్తికి నేను చేస్తున్నటువంటి నా వంతు ఉడత సాయంగా నేను ఫీల్ అవుతున్నాను. వారు లేకపోతే నాకు ఈ జీవితం నీకు గుర్తింపు అయితే లేదు. రీసెంట్లీ వారు చేసిన సేవలు చాలా ఉంటాయి. నేనని కాదు, నాలాగా కష్టపడుతూ నిజాయితీగా పనిచేస్తూ పైకి వస్తారని ఆయనకు అనిపిస్తే వారు ఎవరైనా సరే వారిని టేకప్ చేసే గొప్ప వ్యక్తిత్వం ఆయనకు ఉంది. ఆయన ఆస్తిపరంగా బాగా సంపాదించి బాగా ఉన్నాయనుకోవడం చాలా తప్పు. వారికి ఉన్నోడు ఎప్పుడు పెట్టడు నాకు తెలిసి, ఆ ఉండే గుణం ఉన్నోడు మాత్రమే జరుగుతుంది. ఆయన ప్లేట్లకించి కూడా అన్నం పెట్టే అంత గొప్ప వ్యక్తిత్వం. అలాంటి వ్యక్తికి ఇప్పుడే కాదు, నా ఆఖరి నిమిషం చనిపోయేంత వరకు కూడా వారి పాదాల దగ్గర ఉంటూ నిజాయితీగా కృతజ్ఞతతో ఉంటాను. అది వారు ఏ స్థాయికి వెళ్తే ఆ స్థాయిలో నేను వారికి తమ్ముడిగా వారికి పర్సనల్గా పనిచేస్తాను.
సినీ రంగంలో పోటీతత్వం గురించి ఏమన్నా?
100% పోటీతత్వం 100కు 100% ఉంటుంది. ఎక్కడి నుంచి ఎవరు ఎప్పుడు సినిమాలు చేసి ఎవరు యాక్టర్ ఎవరు ప్రతి ఒక్కరు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. బట్ మనం ఎక్కడ ఉన్నాం అనేది మాత్రం ఇంపార్టెంట్. దీనికి 100% మనం చేసిన సినిమా ఈజీగా తీస్తారు, కానీ రిలీజ్ అవ్వడం, పబ్లిక్ని చేరడం, సక్సెస్ అవ్వడాన్ని బట్టి ఎవరు ఉంటారు ఎవరు పోతారు అని ఉంటుంది. ఎందుకంటే రోజు 20 సినిమాలు, వారానికి 10 సినిమాలు రిలీజ్ అవుతూనే ఉంటే రోజుకి 20 సినిమాలు షూటింగ్ అవుతూనే ఉంటాయి. బట్ ఇప్పుడు షూట్ అయినంత మాత్రాన బిజినెస్ ఇది ఒక 100% ఎమోషనల్ లెస్ బిజినెస్, ఎమోషనల్ అయినటువంటి ఓన్లీ బిజినెస్ ఎమోషనల్గా ఉంటుంది. ప్రొడ్యూసర్కి డబ్బులు వస్తేనే ఆయన సక్సెస్ అవుతాడు. ఆ ప్రొడ్యూసర్ డబ్బులు రావాలంటే యాక్టర్ కానీ ఆర్టిస్టులు అందరూ కూడా తెలిసిన వాళ్ళే, మార్కెట్ తెలిసిన వాళ్ళే ఉండాల్సి వస్తుంది. మరి మాలాంటి కొత్త వాళ్ళకు మార్కెట్ లేనప్పుడు, అవకాశాలు రానప్పుడు మేము బయటకు ఎట్లా వస్తాం? కాబట్టి ఆ పోటీ అనేది ప్రొడ్యూసర్ ఆశీర్వాదం ఉండాలి, దర్శకుడు రావాలి, ఆ కథ కుదరాలి, ఆ సినిమా 100% జనాలకు పోవాలి, థియేటర్లో సినిమా ఉండాలి, ప్రేక్షకులు చూడాలి, రిలీజ్ అవ్వాలి. దాన్నిటి మీద డిపెండ్ అయ్యి పోటీతత్వం అని ఉంటుంది. సో ఎవరికైతే అవన్నీ అనుకూలంగా ఉంటాయో వాళ్ళు ముందు ఉంటారు, అనుకూలం లేని కొంచెం అనుకుంటారు. ఈ రకంగా ముందుకు పోతుంది.
సినీ రంగంలో పెద్ద ప్రొడ్యూసర్స్ చిన్న ప్రొడ్యూసర్స్కు అవకాశం ఇస్తలేరు అనేది ఒక టాక్ నడుస్తూ ఉంది. దాని గురించి మీ అభిప్రాయం?
యాక్చువల్లీ పెద్ద నిర్మాతలు పెద్ద హీరోలు అంటూ మొదలైందంటే వాళ్ళు మొదట్లో చిన్నప్పటి నుంచి మొదటగా చిన్నగా ప్రారంభిస్తేనే పెద్ద నిర్మాతలు వెళ్తారు. ఇక్కడ పెద్ద నిర్మాతలు కొత్త సినిమాలకి కొత్త హీరోలకి అవకాశం ఇవ్వరు అనేది జనరల్గా అంటూ ఉంటారు. అట్లా ఏముండదు. 100% ఆ పెద్ద నిర్మాతల దృష్టికి మనం వెళ్ళగలిగితే వాళ్ళే మనల్ని యాక్సెప్ట్ చేయగలుగుతారు. ఆ ఓపికతోటి మనం చేసిన కంటెంట్ తోటి ఇప్పుడు ఏంటంటే దాచిపెట్టేది ఏం లేదు. ఒకప్పుడు అంటే ఈ మల్టీ సోషల్ మీడియాస్ ఎక్కువ లేవు కాబట్టి, యూట్యూబ్లో స్ప్రెడ్డింగ్ ఎక్కువ లేదు కాబట్టి అంత కొంత పబ్లిసిటీ తక్కువ ఉండేది. బట్ ఇప్పుడు మనం చేస్తున్న సినిమా ట్రైలర్ ఏదైతే ఉంటుందో ఆ జనాలలో ఆకట్టుకోగలిగితే, జనాలలో ఆ రష్ వచ్చి జనాలలో 100% ఆ ఉద్వేగం వచ్చినప్పుడు ఆ మార్కెట్ ఆ సినిమాకి డిమాండ్ ఉందని క్రియేట్ అయినప్పుడు ఆటోమేటిక్గా పెద్ద ప్రొడ్యూసర్స్ మనం కన్సల్ట్ చేస్తే వాళ్ళు అవకాశం ఇస్తారు. మా సినిమా చూడండి అంటే వాళ్ళే రిలీజ్ చేసే అవకాశాలు ఉంటాయి. ఆ ప్రయత్నం అనేది సిన్సియర్గా, డిసిప్లిన్గా, నిజాయితీగా చేస్తూ ఆ కంటెంట్ వారికి చూపెట్టగలిగే ప్రయత్నంలో ఫెయిల్ అవ్వకుండా సక్సెస్ అవ్వగలిగితే ఆ పెద్ద ప్రొడ్యూసర్లే మనకు పెద్ద దిక్కు ఉంటారు.
మీరు ఇటీవల చిత్రీకరించిన జాన్ జిగిరి ఏ ఏ ప్రాంతాలలో చిత్రీకరించారు?
వెంకటరెడ్డి గారు, కంచర్ల సత్యనారాయణ గారు, సముద్ర మహేష్ గౌడ్ గారు మళ్ళీ ఒకసారి నా మీద చేసిన ప్రయత్నానికి వారికి ముందుగా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ జాన్ జిగిరి అనే cinema love story, pure love story, అద్భుతమైన సినిమా. నిజాయితీగా నిజంగా ప్రేమించిన వ్యక్తులు ఈ మధ్య యూత్లో లవ్వులు గివ్వులు అని చెప్పి టైంపాస్గా దాన్నే ప్రేమ అనుకుంటున్నారు. కానీ నిజాయితీగా ప్రేమిస్తే ఆ అబ్బాయి ఎలాంటి పరిస్థితుల్లో ఎక్కడ ఉన్నా వాటితో పాటు కలిసి ఉన్నటువంటి ఒక అమ్మాయి ప్రేమ, అబ్బాయి అంతే జెంటిల్మెన్. ఈ సినిమా షూటింగ్ మొత్తం వెరీ ప్రౌడ్ టు సే ఈ మధ్యకాలంలో గజ్వేల్లోనే సినిమా షూటింగ్స్ చాలా జరుగుతున్నాయి. రీసెంట్లీ ఉగ్రం జరిగింది, అండ్ మొన్న నాగచైతన్య గారి సినిమా జరిగింది రైల్వే స్టేషన్ లోకల్లో. అండ్ నా సినిమా జాన్ జిగ్రి కూడా పూర్తి స్థాయిలో కేవలం మన గజ్వేల్లోనే చేసుకున్నాం. పాములపర్తి దగ్గర ఉన్న కొండపోచమ్మ రిజర్వేర్ దగ్గర and Pragnapur local locations and Narsa Reddy గారి ఫామ్ హౌస్లో షూట్ చేశాము. వారికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాము అవకాశం ఇచ్చినందుకు. మొత్తం లోకల్లోనే పూర్తయింది.
గతంలో ఎప్పుడూ చూడని విధంగా ఈ మధ్య కాలంలో ఈ ప్రాంతంలో సినిమా షూటింగ్లు కనిపిస్తూ ఉన్నాయి. దానికి గల కారణం?
ముఖ్యంగా సినిమా వాళ్ళకి సినిమా షూటింగ్ చేయాలంటే 100% ఉండాల్సిన అంబియన్స్, అలాంటి వాతావరణం చిత్ర దృశ్యీకరణకు చాలా అద్భుతంగా ఉంటుందన్నటువంటి కాన్సెప్ట్. ఆ విధంగా గత 5 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల నుంచి గజ్వేల్ ప్రాంతం చాలా డెవలప్ అయింది. ఎస్పెషల్లీ డ్యామ్స్ పరంగా కావచ్చు, రింగ్ రోడ్స్ పరంగా కావచ్చు, కొండపోచమ్మ రిజర్వేర్ పరంగా కావచ్చు, అర్బన్ పార్క్ కావచ్చు. ఓవరాల్గా ఏంటి అంటే ఇక్కడ కూడా షూట్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మనకి హైదరాబాద్ నుంచి డిస్టెన్స్ తక్కువ. ఇప్పుడు కొండపోచమ్మ రిజర్వ్ అయిపోయిన షూట్కి వెళ్తే అది వేరే కంట్రీలో ఎక్కడో ఉన్నట్టు విజువల్స్ వస్తున్నాయి. దానికి కారణం అది డ్యామ్ను ఏర్పాటు చేసిన గత ప్రభుత్వం, దాన్ని కంటిన్యూ చేస్తున్నటువంటి ప్రస్తుత ప్రభుత్వం. ఏదేమైనా సరే ఇక్కడ గజ్వేల్లో మాత్రం అభివృద్ధి జరిగింది అంటే ఆ రకమైన సినిమా వాతావరణాన్ని, షూటింగ్ వాతావరణం ఏర్పాటు చేసినటువంటి గజ్వేల్ ఎమ్మెల్యే గారికి, ఆ ప్రభుత్వానికి మా కృతజ్ఞతలు.
మీరు సినీ రంగంలో ఉంటూ లఘు చిత్రాలు కూడా చాలా చక్కగా చేస్తూ ఉన్నారు. మీకు ఫేస్బుక్లో కూడా చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు. సంతోషం. ఈ మధ్య కాలంలో మీరు ఏమైనా లఘు చిత్రాలు చేశారు?
చిత్రాలు మీన్స్ నిజంగా నా అవసరం ఉంది అన్న దగ్గర చేస్తాను. బట్ అది యాక్టింగ్ కాదు. ఆ ఎవరి గురించి అయితే నేను చేస్తున్నానో ఆ వ్యక్తుల్లో ఉన్న నిజాయితీని బట్టి నేను చేస్తాను. రీసెంట్లీ ఇప్పుడు మెదక్ బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారికి సంబంధించి PVR the power of Venkatramareddy అన్న లఘు చిత్రాన్ని చేశాము. దాంట్లో వారి యొక్క వ్యక్తిత్వాన్ని సంబంధించి ప్రజలకు రీచ్ అయ్యే విధంగా ఒక వాయిస్ కోసం చేశాము. అంటే వారు నిజంగా వారు చేసినటువంటి విషయాలను నేను వారితో సహాయం పొంది జీవితాన్ని పొందినటువంటి అందరినీ కలిసి వారితో ఫోన్లో మాట్లాడి విశదీకరించుకున్న తర్వాత అదే వాయిస్ని నేను ఒక నటుడిగా, గజ్వేల్ కాన్స్టిట్యున్సీ వ్యక్తిగా, ఒక నిజాయితీ ఉన్న నాయకుడిని ఒక నిజంగా గెలిపించుకునే ప్రయత్నంలో నా వంతు భాగస్వామ్యంగా వారి కోసం ఈ లఘు చిత్రం చేయడం జరిగింది. ఈ చిత్రంలో పూర్తిగా వెంకట్రామరెడ్డి గారి వ్యక్తిత్వము, వారికి మంచి చేయాలనే ఆలోచన ఎంతవరకు ఉంది, దాంట్లో నిజాయితీ ఎంతవరకు ఉందని గ్రహించి నిజంగా నిజాయితీ ఉంది. ఎందుకంటే వారు ఎంపీగా వచ్చి సంపాదించుకోవడానికి రావట్లేదు, సంపాదించుకోవాల్సిన అవసరం వారికి లేదు. వారికి ఉన్న దాంట్లో తీసి పెట్టి ప్రజల పట్ల ఒక లేని వారికి కాపాడుతూ వారి పేరును మెదక్ పార్లమెంట్లో ఒక 50 సంవత్సరాల తర్వాత కూడా అందరూ గుర్తుంచుకునే విధంగా వారు కృషి చేస్తున్నారు. కాబట్టి అది వ్యక్తిగతంగా నేను పరిశీలించి ఒక నటుడిగా నిజాయితీగా అలా చిత్రం చేయడం జరిగింది.
సినీ ఇండస్ట్రీలో పెద్ద హీరోలు మీతో ఎలా ప్రవర్తించేవారు?
సో సినీ పరిశ్రమలో పెద్ద హీరోలతో నాకు వ్యక్తిగతంగా పరిచయాలు తక్కువ, ఎందుకంటే నిజాయితీగా మాట్లాడాలి. నేను వారి సినిమాల్లో యాక్టింగ్ చేసినప్పుడు మాత్రం వాళ్ళు ప్రవర్తించిన పద్ధతులు నాకు చాలా నేర్పించాయి. ఫర్ ఎగ్జాంపుల్, సాహసం సినిమాలో గోపిచంద్ గారితో నటించినప్పుడు, నాయకి సినిమాలో త్రిష గారితో నటించినప్పుడు, అండ్ రీసెంట్లీ ఉగ్రం సినిమాలో అన్నయ్య అల్లరి నరేష్ గారితో నటించినప్పుడు వారితో నేను మాట్లాడిన సందర్భంలో వాళ్ళు చాలా ఫ్రెండ్లీగా ఇది కాదు అదని చెప్పి ఏదైనా ఉంటే కూడా కన్విన్సింగ్ చెప్తూ మనకు నేర్పించే సందర్భాలు ఉన్నాయి. వారితో పాటు వారిని చూస్తూ ఒక హీరోగా ఏ విధంగా బిహేవ్ చేయాలి, ఒక యాక్టర్గా ఏ విధంగా ఉండాలి అనేది జ్ఞానం కూడా నేర్చుకున్నాను. సో పక్కా ఎవరికి ఎవరు పోటీ ఉండరు, ఎవరి లెవెల్ ఎవరి పరిధి వాళ్ళకు ఉంటుంది. మనం ప్రయత్నం చేస్తూ అందరితో ఓన్లీ వ్యక్తిత్వం అనేది బాగుంటే ఎవరైనా మనకి యాక్సెప్ట్ చేస్తారని నమ్ముతాను.
హీరో గారు, మీతో మాట్లాడుతూ ఉంటే ఒక రాజకీయ నాయకునితో మాట్లాడినట్టు ఉంది. మీరు భవిష్యత్తులో రాజకీయాలకు వచ్చే ఆలోచనలు ఏమైనా ఉన్నాయా?
రాజకీయమైన సామాన్యంగా ఉన్న సమాజ సేవ చేయడం నాకు చాలా ఇష్టం 100%. అది ప్రయాణం అనేది ఎటు నుంచి ఎటు పోతుందో ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు. ఆల్రెడీ అది డిజైన్ అయ్యి డిసైడ్ అయి ఉంటుంది. ముందు లైఫ్ ఎలా పోతుంటే దాన్ని బట్టి ముందుకు పోవడం ఉంటుంది. అది రాజకీయమా, సినిమా రంగమా, జనరల్ సోషల్గా సమాజ సేవ చేయడమా, ఆ పరిధి బట్టి, భవిష్యత్తు బట్టి, ఆ దైవ ఆజ్ఞతో మనం ముందుకు పోతాం అంతే.
హీరో గారు, బీఆర్ఎస్ అధినేత తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారి గురించి మీ మాటల్లో.
100% ఈరోజు నేను బుక్కడంత అన్నం తింటున్నా అంటే దానికి పరోక్షంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అనేది మనం గట్టిగా చెప్పగలుగుతాం. వారికి నాకు పరోక్షంగా చాలా సంవత్సరాల నుంచి ఒక రకమైనటువంటి గురు శిష్యుల సంబంధం, ఏకలవ్య శిష్యుడు అని చెప్పొచ్చు. ఇందాక చెప్పినట్టు డిగ్రీ కాలేజీలో నేను సిద్దిపేట డిగ్రీ కాలేజీలో నేను స్టూడెంట్ని 2006, 7, 8 అప్పుడు వారు మాకు 50 సంవత్సరాల జూబ్లీ అవుతున్నప్పుడు గెస్ట్గా వచ్చారు. వారు కూడా అదే కాలేజీలో చదివినటువంటి సీనియర్ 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 విద్యార్థిగా ఉన్నారు. అప్పుడు వారి స్టూడెంట్గా వారికి నేను సబ్ జూనియర్గా అదే కళాశాల చేయడం నా అదృష్టంగా భావిస్తూ, అదే సమయంలో తెలంగాణ ఏర్పడబోతుంది, సకల జనుల సమ్మె జరుగుతుంది, అది ఇంకా ఇంకా దగ్గరికి వస్తున్నారు సార్ మనకి అని లాస్ట్కి వచ్చేసరికి గజ్వేల్ నుంచి కాన్స్టిట్యున్సీ పోటీ చేస్తున్నాను కానీ మళ్ళీ నా దగ్గరికి వచ్చి మా కాన్స్టిట్యున్సీకి నా ఎమ్మెల్యే అవుతున్నాను ఒక రకమైనటువంటి మనసులో పెంచుకున్నటువంటి అనుభూతులు అలా పనిచేస్తూ ప్రయత్నం చేస్తూ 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 ఈరోజు వారికి అత్యంత సన్నిహితులైనటువంటి మన అంజిరెడ్డి గారి ఆశీర్వాదం పొందడం, ఈ మధ్యకాలంలో సార్ను కూడా కలవడం, వారి ఆశీర్వాదం పొందడం, అలాంటి బీఆర్ఎస్ నేత నాయకుడు వారు ఎవరైనా సరే గుండెల మీద చేసుకుంటే ఒప్పుకోవాల్సిందే. కానీ ఎవరి రాజకీయ లబ్ధి వారు చూసుకుంటారు కాబట్టి వారు వాళ్ళ లోపల ఆ ఫీలింగ్ ఉన్నా బయటకు చెప్పలేరు కాబట్టి వారి గొప్పతనం ఎవరు పోల్చుకోలేరు అండ్ కొలవలేరు. కానీ కేసీఆర్ గారు అంటే గొప్ప నాయకుడు తెలంగాణ రాష్ట్రం కలిగి ఉండడం మన తెలంగాణ రాష్ట్ర ప్రజల అందరి అదృష్టం.
ఈ మధ్యకాలంలో కొన్ని కొన్ని చిన్న 1.2 పాయింట్ ఆఫ్ కొంచెం మెజారిటీతో ఓడిపోవడం జరిగింది. బట్ ప్రజల్లో వాళ్ళు ఎప్పుడు గెలిచే ఉన్నారు. మళ్ళీ అలాంటి కాలం అతి త్వరలోనే ముందుకు వస్తుంది, మళ్ళీ రిపీట్ అవుతుందని, అందరూ బాగుండాలని ప్రతి రాజకీయ నాయకుడు కూడా మన కేసీఆర్ గారిని గురువులాగానే ఫీల్ అవుతారు. వారి నుంచి నేర్చుకొని వారికి అందరికీ ఏకలవ్య శిష్యులుగా ఉంటూ వాళ్ళు ఫైట్ చేస్తూ ఉంటారు. బట్ కేసీఆర్ గారు లాంటి వ్యక్తి నా కాన్స్టిట్యున్సీలో ఆయన నియోజకవర్గంలో నేను వారి ఇక్కడ ఓటర్గా ఉండడం నా అదృష్టంగా భావిస్తున్నాను.
హీరో గారు, మీ అత్యంత విలువైన సమయాన్ని మాకు కేటాయించి మాకు మీతో ముఖాముఖి చేసుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, భవిష్యత్తులో పెద్ద హీరోలుగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
Thank you very much sir. And ఈరోజు మీ వరకు వచ్చానంటే భవిష్యత్తులో పెద్ద హీరో అవ్వాలంటే నాకు అవకాశాలు ఇస్తున్నటువంటి నా నిర్మాత దర్శకులందరికీ కూడా పాదాభివందనాలు. ఈరోజు ఈ స్థాయికి వచ్చేంత వరకు కూడా నాకు చిన్నప్పటి నుంచి ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క మెట్టులాగా నాకు సహాయం చేసిన నా ప్రతి మిత్రుడికి, ప్రతి ఒక్కరికి కూడా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. తప్పకుండా మీరు నాపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రయత్నం చేస్తూ మంచి హీరోగా, మంచి నటుడు ఎదగడానికి ట్రై చేస్తాను. Thank you so much.